మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి షిర్డీ సాయినాథుని దర్శనానికి వెళ్లారు. చంద్రగిరి నియోజకవర్గం నుంచి దాదాపు రెండు వేల మందితో ఆయన షిర్డీ యాత్రకు వెళ్లారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఏడాదికి ఒకసారి దేశంలోని ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్లి రావడం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆనవాయితీ. ఇందులో భాగంగానే ఈ ఏడాది ఆయన షిర్డీకి వెళ్లారు.
నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు సంవత్సరానికి ఒక్కసారి ఒక కుటుంబంలాగా, ఒక వసుదైక కుటుంబంలాగా ఎక్కడో ఒక దగ్గరికి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. అందులో భాగంగా ఈరోజు అందరం కలిసి అందరి సహకారంతో ఈరోజు షిరిడీకి వెళ్ళి సాయినాథుని భగవంతుని దర్శించుకొని రావడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు అందరం కలిసి సుమారు ఒక రెండు వేల మంది ఈరోజు షిరిడీ దర్శనానికి వెళ్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా కొనసాగే ఆనవాయితీ. ప్రతి పంచాయతీలో ఉన్న సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, పార్టీ కార్యకర్త నుంచి మా వరకు ఎవరికి మధ్య తేడాలు ఉండవు. అందరూ ఒకటే, అందరూ ఒక కుటుంబం, అందరం ఒక్కటిగానే ఉంటాం.